అంటే మీరు సాయం చేయాలని అంటున్నారు, డెఫినెట్గా చేస్తారు, నిజంగానే చేస్తారు. మా సుమన్ టీవీ ద్వారాగానే పోయిన ఇంటర్వ్యూలో మేము చేసాం. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు ఒక రూమ్ ఉంది, ఉందా లేదా?
అవును ఉంది, బంగాళకు ఉంది, దేవుడు కల్పించాడు, దేవుని బంగాళకు ఉంది.
బంగారులో నిజంగా హ్యాపీ, చాలా హ్యాపీ,
నేను పాటలు కూడా పవన్ కళ్యాణ్ పాటలు కూడా చేస్తున్నాను, జనసేన పాటలు గెలుస్తున్నాను.
చాలా హ్యాపీ.
కళ్ళు మూసుకోకు. జనసేన కొడుకు కూడా నేను రాత్రి ఫోన్ చేసి అత్తమ్మ బాగున్నావా అంటే, వాడెవడో హీరో కొడుకు, నేనేంది పాములు పంచి పోలు ఓంగాని నన్ను అత్తమ్మ అంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అత్తమ్మ నీ ఫోన్లు తీసుకొని నేను చెప్పిన పద్ధతి చూసి పాలిస్తే మాకు స్మోకింగ్ డ్రింకింగ్ లేదు, మంచిది అవుకోవాలని ప్రే చేయమ్మా అంటే నాకు ఎంత హ్యాపీ, కడుపు నిండిపోతుందా. ఏదైనా నా కన్న కొడుకు అట్టన్నాను కానీ వాడు అన్నందుకు నాకు ఒక పవన్ కళ్యాణ్ కొడుకు అన్నప్పుడు కొంత హ్యాపీ అనిపిస్తుందా.
సరే, మీరు ఎంత జోష్లో ఉన్నారు కదా, చాలా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీ మూమెంట్లు ఉన్నారు, ఇప్పుడు చాలా హ్యాపీ మూమెంట్లు ఉన్నారు కదా, ఒక పాట పాడండి.
నువ్వు వస్తానంటే నీతో
అలా కాదు, మీరు పాడండి, పూర్తి స్థాయిలో పాడండి.
అరే కోతులనంట పైన పట్ల నేను నరాలు దుమ్మంటున్నా. ఒరే గడ్డ నా కొడుక, ప్రతి నాకు కూడా గడ్డను ఎంచుకునే ఎందుకురా
అది గడ్డం స్టైలే, స్టైల్
స్టైలా? పైన పటారం లోపల పటారం వద్దురే, దేవుడు ఇచ్చిన గుణం పెట్టుంటానన్నా.
అంతే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా గడ్డం
మరి మీరు ఎందుకు వేసుకున్నారు
ఏదిరా?
మరి ఇవన్నీ ఏంటి?
ఒరే కుళ్ళు నా కొడక, పుట్టింది ఎక్కడా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంట్లో. నీ ఎక్కడున్నా అని బయటి పట్టారం కాదు, నీ చేసిన పద్ధతి.
మరి మేమన్నా నీట్గా ఉన్నాం కదా.
అబ్బో ఏనన్నా అనిలనా కాదు. పవన్ కళ్యాణ్ గడ్డం కట్ చేసుకుంటే చాలా బాగుంటాడు, చాలా అందగాడు, చాలా మంచోడు.
సరే, వాళ్ళందరూ పొగుడుతారు కానీ తర్వాత పొగుడుతారులే, కానీ మీ విషయం చెప్పండి ముందు.
రాజులకు రాజు ప్రభులకు చెప్పు, అడుకో అడుకో, ఏ అడుగో, తొక్కిలో కొడతాడు పోతావు, అడుగు అడుగు అడుగు.
నిజం చెప్తా అన్నారు మీరు, అబద్ధాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ప్రేక్షకులారా, జ్యోతమ్మ
ప్రేక్షకులు అలా దయచేసి జ్యోతిమ్మ గారితో ఈ అవమానం ఇచ్చినందుకు క్షమించండి, తప్పైతే క్షమించండి, ఇట్లా హెల్ప్ చేయని.
చూసారా, చూసారా ఎలా చెప్తున్నారు మీరు అసలు?
నేను అడగదిన కాదు గాను. ఏయ్
ఎంత ప్రభంజనమైన, ఎంత మీరు నిజంగానే ప్రభంజనం, మీరు కావాలని.
అరే కన్నా గ్రేట్.
సరే, ఇప్పుడు నేను ఒకడికి కాల్ చేస్తాను. పోయిన ఇంటర్వ్యూ చేసాం కదా మనం, ఆ ఇంటర్వ్యూలో వీళ్ళు మనకు కామెంట్ పెట్టారు, ఆవిడ ఎటువంటి మానసిక స్థితి బాగోకుండా ఏమి లేరు, అంతా బాగున్నారు, అంతా తెలుసు ఆమెకి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు ఆమెకి, చాలా బాగున్నారు అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ చూసాను నేను, ఇదేంటి ఎలా చెప్తున్నారు, చాలా చాలా కామెంట్లు పెట్టారనమాట ఈ విధంగా. అందుకని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇప్పుడు కాల్ చేస్తున్నాను. హలో, ఇప్పుడు రఘు గారు, ఇప్పుడు నేను సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నానండి, నాగతేజ నా పేరు.
చెప్పండి చెప్పండి సార్.
యా, ఇప్పుడు మనతో పాటు లైవ్లో జ్యోతమ్మ గారు ఉన్నారు. మీరు పోయినసారి ఆ వీడియోలో కామెంట్ పెట్టారు, గుర్తుందా మీకు?
అవునండి అవునండి
అంటే జ్యోతమ్మ గారు ఎటువంటి మానసిక స్థితి బాగోలేకుండా లేరు, అంతా బాగుందా ఆమెకి అని చెప్పేసి మీరు అన్నారు, అవునా?
అవునవును.
ఇప్పుడు అది ఎంతవరకు వాస్తవం అంటారండి?
అది
Person you are speaking with.
మాట్లాడంటే చాలా మంచివారు. ఎందుకంటే ఆయన కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అది చేసేవాళ్ళు వాళ్ళ ఇష్టము. కానీ ఆవిడ ఏంటనేది ఒక అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి చెప్పడం అనేది, ఒక అమ్మాయి మాస్క్ వేసుకొని చెప్పడము తప్పు అని కొంతమంది కామెంట్ చేశారు. ధైర్యం ఉంటే ఎదురుగా చెప్పండి అని చెప్పారు. ఆ అమ్మాయి దాన్ని పబ్లిక్ అవడానికి చెప్పలేదు. ఆ అమ్మాయి జ్యోతమ్మ గారి మంచితనం కోసమే వాళ్ళు ఆ మాస్క్ వేసుకొని చెప్పారు. జ్యోతమ్మ గారు లైన్లో ఉన్నారా?
జ్యోతమ్మ గారు ఇప్పుడు మీతో మాట్లాడతారంట, మాట్లాడతారా?
మాట్లాడతాండి.
మీ అభిమాని మాట్లాడండి.
ఆయన ఆయన how are you?
జ్యోతమ్మ గారు బాగున్నామండి.
మేము బాగున్నానా? పిల్లలు బాగున్నారా?
బాగున్నామండి. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. దేవుని స్తోత్రం అన్నారు. తేజ గారు సుమలో గారు తేజ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తున్నానండి. చెప్పానన్నా తమ్ముడు నాన్న,
మేడం
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇచ్చుకొని మీరు మీ వయసు పెళ్ళైందా లేదా నీకు?
మేము ఆల్రెడీ ఇంతకుముందు వచ్చాం మేడం, మిమ్మల్ని కలుద్దామని ఇంతకుముందు ఇంటర్వ్యూలో మేము మిస్ అయ్యాము.
Thank you నాన్న. మీ పేరేం పేరన్నా?
రఘువరన్ మేడం.
ఏ ఊరు నాన్న?
అమ్మ నిజామాబాద్ అమ్మ, హాస్పిటల్.
thank you నాన్న. Thank you నాన్న. అమ్మ నాన్న బాగున్నారా? ప్రభు నమ్ముకోండి, ప్రేర్ చేసుకోండి, మంచిగా ఉండండి. నో స్మోకింగ్, నో డ్రింకింగ్ నాన్న.
సరే అమ్మా.
ఇలాగే ఉండు. ఆ రఘు గారు,
చెప్పండి సార్.
ఇప్పుడు జ్యోతమ్మ గారికి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మీ ఉద్దేశం చెప్పండి.
నాకు తెలిసి జ్యోతమ్మ గారిని మంచితనానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటే అది, ఎందుకంటే తన ఇన్స్పిరేషన్ గా తీసుకొని చాలా మంది అంటే ఆవిడ చెప్తున్నారు యువత ఇలా ఉండాలి, యువత ఇలా చెడిపోకూడదు, చెడుదారిలో వెళ్ళకూడదు అని జ్యోతమ్మ చాలా చెప్తున్నారు. అదే దాన్ని ఏంటంటే కామెడీగా తీసుకుంటున్నారు. ఆవిడ పడిన బాధలు ఆవిడ చూసింది కాబట్టి యువత చెడిపోతున్నారు అనేసి ఆవిడ తన మాటల ద్వారా ఏదో మెసేజ్ ఇద్దామని చూస్తున్నారు.
తాగండి రా,
కానీ దాన్ని కొంతమంది కామెడీగా తీసుకుంటున్నారు. అది చాలా బాధగా ఉంది.
మనకంటే వయసు అయిపోయింది.
Thank you Raghu గారు. ఇంకా తర్వాత మళ్ళీ ఏమైనా అవసరం అయితే ఫోన్ చేస్తాం. Thanks అండి.
ఏ తేజ, ఏ తేజ గారు ఒక విషయం చెప్తాను అనా అనినా ఇజ్జుడు మనకంటే వయసు పెద్దగైంది, కేసీఆర్ది పెద్దగైంది, రామ్ చరణ్ గారి పెద్దగైంది, చిరంజీవి పెద్దగైంది.
చెప్పండి.
ఈ ఇలాంటి వయసు ఉన్నప్పుడు మనకి ఎప్పుడైతే రాబోయే జనరేషన్ పిల్లకన్నా మనం మొత్తం వేయాలి కదా. ఎసాను
ఎస్, అవునమ్మా,
మాకు పెళ్ళి అయిపోయింది, ముసలోళ్ళం అయిపోయినాము. మీకు పెళ్లి కాలేదు ఏం కాలేదు, వాళ్ళకి సజెషన్ ఇవ్వాలి లేదా? తాగి చెడిపోతే ఏమవుతుంది? రోడ్డు పాలవుతావు, రోడ్డు మీద కుక్క పాలైపోతావు. ఏనా మనం తాగేసి రోడ్డు మీద అనుకున్నామని ఎవరు పట్టించుకోలేదు.
అవును.
అనినా ఇతని నువ్వు ఏజ్ బంద్ చేయకనా
చెప్పండి చెప్పండి.
ఒక 5 నిమిషం మళ్ళీ ఆన్ చేస్తా.
ఏ
సరే సార్, మీరు చెప్పండి.
మనం అని ఎవరు పట్టించుకోలేదు. ఏదో బాధ అనిపించిందా, వాళ్ళు తాగినాడు, డబ్బులు కింద పడినాయి, ఫోన్ కింద పడింది, ఎందుకు ఇక్కడ వస్తున్నారో, ఎందుకు ఇట్లా అయిపోతున్నారో, వాళ్ళ తండ్రులకి ఏం తెలుస్తుందో, వాళ్ళు ఉన్నారని ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారో, ఎందుకు ఇట్లా బాగా చేస్తున్నారు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. I don't నా కొడుకు అక్కడ ఊర్లో ఉన్నాడు, కానీ ఇక్కడ ఏంది ఇట్లయితుంది, ఎందుకు ఇట్లయితున్నా బాని కొంచెం బాగా అనిపించింది. ఆ బాబుని లేపి ఒక కొట్టు కొట్టాను నాన్న, ఒక తల్లిగా ఒక టీచర్ కొట్టాడా. వాడు ఏమమ్మా వాడు వస్తావా అన్నాడా, తాగుమబ్బులో వస్తావని దానికి అర్థమైంది, పడుకుంటావని. చో గివ్వున విండే. సారమ్మా తప్పైందమ్మా తప్పైందమ్మా సారమ్మా నేను కాళ్ళ మీద పన్నాడు. ఏంటి ఆ పద్ధతి, నీ వయసు ఎంత, నీ సరే ఏంటి పద్ధతి, నువ్వు చదువుకున్నానా ఏం చేస్తున్నావు అడిగా. ఆ రోజు నాకు 2 దాకా నిలబట్టలేదురా. ఏనన్నా నాకంటూ కొడుకున్నాడు, వాడు ఏంది ఇట్ అయిపోయినా, వాళ్ళ తండ్రులు జీతం పంపించి చదువుకోనని ఊరు పంపిస్తున్నారు, ఎందుకు ఇట్టేస్తున్నారు, ఈ హైదరాబాదు లోకమా ఎందుకు ఇట్టేస్తున్నా అర్థం కాకుండా కొద్దిగా గిల్టీ ఫీల్ అవుతున్నాను. ఇది చెప్పడం తప్ప.
మీరు పూర్తిస్థాయి అన్నీ భలే విజ్ఞానంతో మాట్లాడుతున్నారు మీరు, బాగా ఎక్కువ మీకు.
బ్రెయిన్ ఎక్కువ ఫాస్ట్, చాలా ఎక్కువ. మా నాయన బ్రెయిన్ ఇచ్చాడు బైబిల్.
కానీ ఆ విషయాన్ని ఎవరు గ్రహించలేకపోతున్నారు.
హలో, మా నాయన డైరీని అది డిక్షనరీ, మా నాన్న కూర్చున్నప్పుడు డిక్షనరీ హిస్టరీ ఊరు నుంచి చేసేవాళ్ళు. నేనంటే చాలా ప్రాణం మా నాన్నకు. నలుపు నా నాయసరి కంటే ఎక్కువ మా నాన్న. ఏనా అనిలు కూర్చొని డిక్షనరీ ఇలాగ ఉండాలా ఇలాగ అని చెప్పేవాడు. ఒకసారి మా నాన్న నైట్ పూట గురక పెట్టేవాడు. ఇక్కడ డ్యూటీ నుంచి పోలీసు అన్నాం కదా, అప్పుడు డ్యూటీ చేసేటప్పుడు పోయినా, అమ్మ చనిపోయింది కదా, పోయినా. ఎప్పుడు చేయనాడు మందు అయినాడు, మందు అయినా పడుకున్నాడు. గ్లాస్ ఆడ పెట్టాడు, నేను కూడా పెట్టాను. నువ్వు చేస్తున్నావు నేను వేస్తున్నాను అంటే తప్పైందా జ్యోతమ్మ, తప్పైంది ఏమో మేము గుర్తుకొచ్చిన తాత బంద్ చేశాడు. చాలా హ్యాపీ. ఏనా దేవుడు తన్ని నా మాటకి చాలా ఇష్టం మా నాన్నకి అంటే ప్రాణం.
సరే, ఇప్పుడు మీ వ్యక్తిగత విషయాలు అయిపోయినాయి. మీ వ్యక్తిగత విషయాలు చాలా వరకు మాకు చెప్పేశారు, ఇంతకుముందు కూడా చాలా వరకు మాతో పంచుకున్నారు. ఇప్పుడు మీరు విజ్ఞానంతో మాట్లాడుతున్నారు కదా, అన్ని విషయాలు మీకు తెలుసు కదా.
ప్రభు రాక చూస్తున్నారు, ఎప్పుడు వచ్చేది ఇది మాత్రం తెలియదు నాన్న. ఓకే, లాస్ట్ టైం ఇది ఓవర్ టైం. ఈ తేజ టీవీకి సుమన్ టీవీకి చాలా చాలా కోటి వందనాలు. సుమన్ గారిని రమ్మన్నానా ప్లీజ్ అన్న, 1 to 1 please అన్న. ఆయనకు నమస్కారం చెప్పుకొని వచ్చేసి హెల్ప్ చేసి పోయి తినేసి పంచుకోదాం. అలా వండుకోదు.
ఇప్పుడు రెండు టాపిక్లు ఉన్న టాపిక్లు చెప్పండి.
చెప్పు చెప్పు.
సినిమా గురించి మాట్లాడుకుందాం, సినిమాల గురించి మాట్లాడదాం.
హే,
ఎందుకంటే కేవలం మీరు సినిమాలంటే
నాకు కూడా రమ్యకృష్ణ గారు ఇప్పుడు మాట్లాడినారు, వచ్చే ముందనే మాట్లాడారు.
రమ్యకృష్ణ గారు మాట్లాడారు కదా, కృష్ణవంశీ గారు మాట్లాడలేదా?
యా అక్క,
కృష్ణవంశీ గారు మాట్లాడలేదా?
ఆయన బిజీగా ఉంటారు, రైట్ కదా, బిజీగా ఉంటారు. అలా మిస్సెస్ అక్క ఉంది, అక్క నీ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాను చాలా బాగుంది. ఆమె చిన్నది పెద్ద, నాకంటే చిన్నది, చిన్నదే, ఇద్దరు కొడుకు కూతున్నారు.
మీకంటే చిన్నదే కదా.
ఏందక్క షూటింగ్ చూద్దాం అంటే, అక్క జ్యోతి అక్క నీ షూటింగ్లో ఇంటర్వ్యూ ఇచ్చాను చాలా బాగుంది అక్క, నీ పోలీస్ క్యారెక్టర్ ఎస్ఐ పోస్టింగ్ ఉంది అని అడిగింది. నేను 10 lakhs అని చెప్పాను. సరే జ్యోతి ఇస్తామని అన్నారు.
ఈ డబ్బులను ఏం చేసుకుంటారు నాకు అర్థం కాదు.
ఏ ఏ ఏ ఏ పన్ను రాలితే ఆ మాట వచ్చాయి.
ఒక్కొక్క మనిషిని 10 లక్షలు అంటారు, 20 లక్షలు అడుగుతారు, 30 లక్షలు.
ఏనన్నా ఎవరు ఎప్పుడు ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు? 10 లక్షలు నెలకు 10,000 రూమ్ కాడ కిరాయి అవుతున్నా.
అవునమ్మా,
ఏనన్నా బియ్యం కొనాలంటే ఇంత కిరాయి అవుతుంది, కిలో బియ్యం 50 రూపాయలు ఉంది. ఏనన్నా నేను అడగలేదు, ఎవరిని అడగలే, నా కష్టపడుతూనే చేశాను. ఏంటి
మీకు ఎవరు ఇచ్చారని అనట్లా, అడుగుతున్నారు కదా.
మరి ఏం చేస్తున్నా?
ఒకవేళ ఇస్తే వాటిని ఎలా మేనేజ్ చేస్తారో అలా మేనేజ్ చేయడానికి ఎవరన్నా మీ యొక్క మనుషులు ఉన్నారా అని అడిగా.
మై హోనా
ఆహా, ఓకే.
ఒక తోక అలా వీడు నా తేజ గారు బాగా కామెంట్ చేస్తున్నాను నిన్నతో. అప్పుడు వచ్చినది ఇదే డ్రెస్, ఇప్పుడు వచ్చిన అదే లేదా?
అదిగో మీకు ఇలాంటి గుర్తులు మామూలుగా ఉండవు. నేను 2 నెలల క్రితం చేశాను మీతో ఇంటర్వ్యూ, మళ్ళీ ఇప్పుడు చేసే సేమ్ షర్ట్ అని మీరు చెప్తున్నారు.
అరే అదే బ్రెయిన్కు ప్రభు కోటి ఉందా లేకపోతే ఎక్కువ కోటి.
కానీ ఇదిగో చూసారుగా ఫ్రెండ్స్, మీరు పోయిన ఇంటర్వ్యూలో నన్ను చాలా అపార్థం చేసుకున్నారు. ఈ ఇంటర్వ్యూలో ఈ ఇంటర్వ్యూ ద్వారాగా మీకు నిజాన్ని తెలియజేయాలనే విషయం మీదే ఇలాంటి క్వశ్చన్లు అడిగాను.
నిన్నే ఎప్పుడైనా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక తేజ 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 ఒక నిమిషం. అరే
మీరు గ్రహించండి పూర్తిగా, మీరు ఇంటర్వ్యూ చూడండి, ఆ తర్వాత మీ కామెంట్లు పెట్టండి.
అరే కనా కనా అరే కనా అరే కనా, ఎప్పుడైనా ఎవరైనా కామెంట్ పెడతాను అనుకో, నీళ్ళు ఇస్తాను మాత్రం కొడతాం మేడం గ్యారంటీ.
ఇది నా విన్నపం.
సీఎం గారు కేసీఆర్ కూడా చెప్పారు, జ్యోతి ఇంటర్వ్యూ అంటే నా ఎంతకు నేను వీలే తండ్రి, నేను క్రిస్టియన్ దేవుని బిడ్డని, అందరు బాగున్నారని మంచిగా ఇస్తాను, వాళ్ళంతా వాళ్ళు తెలియకుండా తీసుకున్నంటే నన్ను ఏం చేయమంటారా? ఎప్పుడు నేను బట్టలు ఇప్పుకొని ఒకరు వచ్చి సతాయించాడు ఓటు కార్డు చెప్పాను, అనిల్ అనా అనిల్ అనా మన ఓటు కార్డు వచ్చిన సెల్ఫీ అక్క సెల్ఫీ అక్క అన్నాడు.
కానీ చెప్పండి చెప్పండి,
వాడు బండి మీద నేను ఓటు కార్డు పొద్దున్న లేచి చాయ్ అవుతాడా ఇంట్లో చేసుకున్నాను అనుకో, పొద్దున్న లేచి పొద్దున్న లేదా అనిల్ అన్నా పొద్దున్న లేచి 5 o'clock ప్రేపు చదువుకున్నా పోయాను. వాడు ముఖం మీద నీళ్ళు కొట్టిపోయినాడు. ఎంత బాధ అనిపిస్తుందా
చంపేయాలి కదా.
నాకంత శక్తి లేరా, వాళ్ళ పాపాను పోతాడు ఎక్కడోసారి.